దేశంలో మూడోసారి దేశ ప్రధానిగా నరేంద్ర మోడీని గెలిపించాలని వరంగల్ జిల్లా ఓబీసీ మోర్చా అధ్యక్షులు మహేష్ పిలుపునిచ్చారు. వరంగల్ నగరంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో బీజేపీ ఓబీసీ మోర్చా కార్యకర్తలు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ఎంపీసీ మాజీ చైర్మన్ తాండూరు శ్రీనివాస్, బీజేపీ ఎంపీ అభ్యర్థి ఆరూరి రమేష్, ఎర్రబెల్లి ప్రదీప్రావు హాజరయ్యారు. ఈ సమావేశాన్ని ఉద్దేశించి మహేష్ మాట్లాడుతూ, దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఒక బీసీ వ్యక్తిగా బీసీ కులాలకు అగ్రపీఠం వేస్తున్నారని ఈ సందర్భంగా ఆయన అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో బీసీని ముఖ్యమంత్రిగా చేస్తామని ప్రకటించిన వ్యక్తి నరేంద్ర మోడీ అని చెప్పారు. నరేంద్ర మోడీ బీసీ కులాలకు చేస్తున్న సేవలను ప్రజల్లోకి లోతుగా తీసుకెళ్లాలని ఆయన పిలుపునిచ్చారు.
అయోధ్యలో నీ గుడి లేకుండా.
ఇవాళ వరంగల్లో గత చరిత్ర ఘనకీర్తి చెప్పుకోవడంలో నేటి తరంలో నువ్వు ఒక చెడు పురుగై తిరుగుతా ఉన్నావు కదా, అది ఎట్లా చెప్పుకోవాలి రేపు? అందుకే ఈరోజు బీజేపీ పార్టీ అందించినటువంటి నాయకుడు ఆరూరి రమేష్ ఒక డైమండ్, తను గెలిపించుకోవాల్సినటువంటి అవసరం మనకు ఉంది. అంటే గట్లుండాలి. ఈ రోజు ఒక బీసీ ప్రధానమంత్రి అయితే ఏమవుతుంది? ఒక బీసీ ప్రధానమంత్రి అయితే ఒక ఆదివాసీ దళిత బిడ్డ అధ్యక్ష కుర్చీలో కూర్చుంటుంది, ద్రౌపది ద్రౌపది ముర్ము గారు. ఇవాళ బీజేపీ ఒక బీసీ ప్రధానమంత్రి అయితే ఒక దళిత బిడ్డ గతంలో కోవింద్ని దేశ అధ్యక్షుడిని చేసింది. గతంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉంటే ఎన్డీఏలో ఒక మైనార్టీని కూడా దేశ అధ్యక్ష పదవి అబ్దుల్ కలాం చేయగలిగింది. ఇవాళ ఒక బీసీ ప్రధానమంత్రి ఉంటే బీసీ కమిషన్ కి రాజ్యాంగ హోదా కల్పించి ఊళ్ళల్లో ఓ సకలోడయ్యారా, ఓ మంగళోడయ్యారా, ఓ కుమ్మరోడయ్యారా, ఓ ఒడ్లోడయ్యారా, ఇవాళ కుల దూషణలో కందిరతులోడయ్యారా, ఓ దొమ్మరోడయ్యారా, ఓ బుబ్బుక్కలోడయ్యారా.